నమస్తే, నేను Priya. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. నేడు మీ కొరకు రక్షకుడు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2వ అధ్యాయం 11వ వచనం. ఖమ్మం ప్రేమశక్తి సహవాస సభ్యులు పాస్టర్ గాబ్రియేల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమాంతర క్రిస్మస్ వేడుకలు ప్రజలను అలరించాయి. క్రీస్తు జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని సిలువ ప్రేమ శక్తి ఆధ్వర్యంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. క్రైస్తవ భక్తి గీతాలు, సందేశాల నడుమ క్రిస్మస్ కేకును కత్తిరించి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చక్కటి ఆత్మీయ విందును ఆరగించారు. కోదాడ ఫాలోషిప్ అధ్యక్షులు, కోదాడ బాప్టిస్ట్ చర్చ్ వాక్యోపదేశకులు రెవరెండ్ ఏఆషు క్రీస్తు సందేశం అందించారు. కార్యక్రమంలో పాస్టర్లు సిల్వరాజ్, జాన్సన్, విజయకుమార్, మల్లు శివరాం తదితరులు పాల్గొన్నారు.
నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంతనున్నావు, నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంతనున్నావు, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవా, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
చేస్తున్నా. ఈ సందర్భంలో మరి మాకు అత్యంత ప్రియులు గాబ్రియేల్ అన్నగారు, దూత గారు, ఏంజిల్ అనమాట మనందరికీ. ఒక సందర్భంలో మరి కన్యకైన మరియమ్మ గారు గాబ్రియేల్ దూత వచ్చి, దయాప్రాప్తురాలా నీకు శుభము, దేవుని వలన కృప పొందితివి అనేసి ఒక అద్భుతమైన సందేశాన్ని అందించడం. మరి యోసేపు మరియమ్మ వారు ప్రదానం చేయబడ్డారు, కానీ ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు జన్మించటం, ప్రపంచంలో దాదాపు 800 కోట్ల మంది ప్రజలుండగా 650 కోట్ల మంది పైగా యేసు క్రీస్తు ప్రభువారిని ఆరాధ్యముగా ఆరాధన చేస్తున్నారు.
కీర్తింతును. పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి, అతి పరిశుద్ధుడా కీర్తింతును. పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి, అతి పరిశుద్ధుడా నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నే వెళ్తును నీ కోసమే.
క్రిస్మస్ అంటే మరి క్రైస్తవులకు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. క్రీస్తుని కలిగి మరి పోలి నడుచుకోవాలి, క్రీస్తు వలె మనం జీవించాలి. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థముగా ఆరాధించుకోవాలని తండ్రి కోరుచున్నాడు. యేసుప్రభు ఏం కోరుతున్నాడంటే మనం సత్యంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి.
అయ్యా, నా ఇంటిని పావనం చేసావు, నీకు వందనాలు. నా హృదయాన్ని కడిగావు ప్రభు, నీకు వందనాలు. నా హృదయం శుద్ధి చేసావు ప్రభు, నీకు వందనాలు. మానవుని హృదయం అంతా విషముతో నిండి ఉండగా ఇదిగో మీరు చూస్తూ ఉన్నారు ప్రభువా, మీ కనుదృష్టి ఎదుట ఫలింపచేయండి, మహిమను మీరే పొందమని సభలో నిర్వహించిన దాసుని ఆశీర్వదించండి. ఇక్కడ వచ్చిన పెద్దలు మహిమను మీరు పొందమని యేసు నామమున ప్రార్థించి దీవించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
సంవత్సరము స్తుతి చేయుట నాకెందు శోభస్కరము. స్తుతి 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 ఆరా హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన ఆరాధన స్తుతి.
మాట కంటత చెప్తారా ఎవరన్నా? క్రిస్మస్ పండుగ వచ్చింది అంటే ఎప్పుడు ఒక మాట మనకు గుర్తుంటుంది, కంటద. ఆమె దావీదు పట్టణమందు నేడు రక్షకుడు, మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం మీరు కంటత చేయాలి, చెప్పాలి, ఓకేనా? క్రిస్మస్ పండుగ అయిపోయేంత వరకు ఈ మాట మీ నోట్లో ఉండాలి. పుట్టి ఉన్నాడు, నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. మీ అందరికీ యేసు ప్రభు నామమున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నన్ను ఆహ్వానించిన దైవజనులు గాబ్రియేలయ్య గారిని బట్టి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వారు నిజంగా దేవుని మెసెంజర్గా, ఒక మధ్యవర్తిగా, అనేకులను పరిచయం చేసే వ్యక్తిగా ఉన్నారు సీనియర్ దైవ సేవకులు.
వార్తను నాకు తెలిపింది, తార వెలసింది, ఈ నింగిలో ధరణి మురిసింది. మన మయంపలో డిప్యూటీ సీఎం గారు భట్టి గారి అన్న కుమారుడు అనంతరాములు గారు, మూల పునాది అయినటువంటి అనంతరాములు గారి కుమారుడు, చిన్న కుమారుడు. అదొకటే కాదు, మళ్ళు మరి రవి గారి యొక్క అన్నగారి కుమారుడు మల్లు శివరాం గారు మన మధ్యలో ఉన్నారు. వారికి ఒకసారి చప్పట్లు కొట్టాలి. వారు రెండు మాటలు గ్రీటింగ్స్ తెలియజేసి కేక్ కట్ చేస్తారు.